Hi, hello, welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ I hope మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీరు థంబ్నెయిల్లో చూసి మీకు కొంతమందికి అర్థమయ్యే ఉంటుంది. సో టాపిక్లోకి వెళ్ళే కన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share and subscribe. And notifications కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు రీచ్ అవ్వాలంటే నోటిఫికేషన్ ఒక్కటే మార్గం అనమాట. సో ఎస్, చాలామంది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి నన్ను ఇదే క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. చాలామంది గెస్ట్ చేసే ఉంటారు. ఈవెన్ స్టిల్ నేను ఇండియా వచ్చాక మళ్ళీ మధ్యలో ఒక 6 మంత్స్ గ్యాప్ ఇచ్చారు. అండ్ నేను ఇండియా వచ్చాక మళ్ళీ సేమ్ ఎవ్రీ వ్లాగ్లో నాకు కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో నేను ఆన్సర్ చేసే టైం వచ్చింది అని నాకు అనిపించింది. అండ్ నా బాధ్యత కూడా నేను ఆల్రెడీ చెప్పాను ఆన్సర్ చేస్తాను అని. సో దానికోసమే నా మాట నిలబెట్టుకుంటాను. అండ్ ఈ వీడియో ఫుల్గా చూడండి. అండ్ మళ్ళీ దీని గురించి డిస్కషన్స్, కమెంట్స్ చేయొద్దు. నాకు ఈ టాపిక్ మాట్లాడడం ఇష్టం లేదు. Because నేను ఈ వీడియో చేశానంటే నా పేరెంట్స్ అందరూ చూస్తారు. మళ్ళీ వాళ్ళు ఆ పెయిన్ తీసుకొని మళ్ళీ అదంతా గుర్తు తెచ్చుకొని నాకు అవన్నీ ఇష్టం లేదు. So please don't discuss anything. నాకు ఆ టాపిక్ గురించి ఇంకా డిస్కషన్ చేసే ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ ఏంటంటే మీకు ఒక అవేర్నెస్ తీసుకురావడానికి అండ్ నేను అన్నీ చూపిస్తున్నాను కాబట్టి అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మీకు కూడా షేర్ చేయాలి కాబట్టి నేను ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిందే కదా, మా చెల్లి గురించి చాలామంది కమెంట్స్ చేస్తూనే ఉన్నారు 2 ఇయర్స్ నుంచి. మీ చెల్లి ఎందుకు మీ ఇంట్లోనే ఉంటుంది, మీ చెల్లి వాళ్ళ హస్బెండ్ చూపించట్లేదు, ఏమైంది, ఎందుకు మీ ఇంట్లో ఉంటుంది, సేమ్ క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. నేను అంతకుముందు చాలాసార్లు మీకు చెప్పాను, నేను కమెంట్స్ డిలీట్ చేస్తున్నానంటే అది ఆన్సర్ చేయడం ఇష్టం లేక చేస్తున్నాను అన్నట్టు. కొంతమంది కావాలని అడుగుతారు, I know. And నేను కొన్నిసార్లు కూడా చెప్పా, ఎప్పుడైనా నా పర్సనల్స్ నేను షేర్ చేసుకుంటాను, అంటే నా లైఫ్లో నేనేంటి అనేది. Because ఇది నా ఛానల్ కాబట్టి నా డీటెయిల్స్ షేర్ చేస్తాను. అఫ్కోర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా టైమ్ అండ్ అన్నీ సెట్ అయినప్పుడు నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఒకటి షేర్ చేయలేదు అంటే దాని అర్థం వాళ్ళు షేర్ చేసుకోవడానికి రెడీగా లేరు అని. అది కమెంట్స్ చేసే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో మీకు ఇంట్రెస్ట్ ఉంది కమెంట్ పెట్టేస్తే చెప్పేస్తారు అనుకుంటే అది తప్పండి. ఏ యూట్యూబర్ అయినా ఏ పర్సన్ అయినా అంతే. కమెంట్ పెట్టే వాళ్ళ పర్సన్లో కూడా ఏదన్నా కష్టం వచ్చింది అంటే వాళ్ళు చెప్పుకోగలిగే స్టేజ్లో ఉన్నప్పుడే చెప్పుకుంటారు. మీరు వాళ్ళని ఫోర్స్ చేసి చెప్పించలేరు.
సో ఆతురతగా ఉన్న వాళ్ళు అడుగుతారు, నేను కాదన్ను. అండ్ ఎస్, 2 years back మా చెల్లికి మ్యారేజ్ అయింది. ఆ టైంలో నేను వీడియోస్ మమ్మల్ని చూపిస్తూ పెట్టాను, చెల్లిని చూపించలేదు. పెళ్ళి సెట్ అయినప్పటి నుంచి కూడా తనని చూపించలేదు. అండ్ అప్పుడే చాలామంది అడిగారు, వాళ్ళ పెళ్ళికి రిస్ట్రిక్ట్ చేస్తున్నారేంటి, తను ఎందుకు చూపించట్లేదు, చూపించండి అని. వాళ్ళ సైడ్ నుంచి, అంటే అబ్బాయి వాళ్ళ సైడ్ నుంచి అసలు వీడియోస్ లాంటివి ఏమి చేయకూడదు, చూపించకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ వచ్చాయన్నమాట. సో మేము దానికి ఏం అబ్జెక్ట్ చేయలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ అది ఇంత దూరం తీసుకొస్తుందని మాకు తెలీదు. సో వీడియోస్ అయితే నేను చేయలేదు, అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. అండ్ ఎందుకు మీ చెల్లి ఇంట్లోనే ఉంటుంది, అండ్ కొంతమంది డివోర్స్ తీసుకుందా అని కూడా అడిగారు. డివోర్స్ తీసుకుందండి, ఎస్ డివోర్స్ అయ్యాయి. అండ్ ఆ డివోర్స్ ప్రాపర్గా మా హ్యాండ్కి వచ్చి అంతా సెట్ అయ్యాకనే నేను సోషల్ మీడియాలో చెప్పాలి అని అనుకున్నా. అందుకే ఇప్పటి వరకు చెప్పకపోవడానికి కారణం అదే. ఏది అవ్వకుండా అంత తొందరగా మంచైనా చెడైనా స్టార్ట్ చేసిన వెంటనే చెప్పరు, అది కొంచెం అవ్వాలి, అది పూర్తయితేనే చెప్పగలవు ఎవరైనా సరే. సో మేము మ్యారేజ్ అయ్యాక ఒక 1 మంత్కి డివోర్స్ తీసుకోవడం జరిగింది. అంటే అప్లై చేయడం అదంతా ఎందుకు అని చాలామందికి క్వశ్చన్ రేజ్ అవుతుంది కదా. దీనికి నేను ఎక్కువ అంటే చెప్పాలంటే చాలా చెప్పచ్చు, బట్ నేను ఎక్కువ మాట్లాడే ఇంట్రెస్ట్ నాకు లేదు. సో యాక్చువల్గా మెయిన్ పాయింట్ చెప్తాను. ఆ అబ్బాయికి పెళ్ళి ఇష్టం లేదు, అది మాకు మ్యారేజ్ అవుతున్నప్పుడు గ్రాడ్యువల్గా తెలిసింది. అండ్ మ్యారేజ్ అయ్యాక మాకు బిహేవియర్లో తెలిసింది తనకి పెళ్ళి ఇష్టం లేదు, ఫోర్స్డ్ మ్యారేజ్ అని. సో అందుకని ఇంకా తర్వాత మేము కూర్చొని పెట్టి మాట్లాడినప్పుడు we got to know the truth అనమాట. ఇంకప్పుడు పెద్దవాళ్ళందరిలో కూర్చోపెట్టి ఇంకా వాళ్ళు డివోర్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, మేము ఇంక ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఒక పెళ్ళి అంటే అది ఏదో 4 years short period long పీరియడో కాదు, జీవితకాలం ఒక బంధం. అది వాళ్ళు ఇష్టం లేకుండా అటు సైడ్ నుంచి ఫోర్స్ చేసుకుని ఓకేలే సర్ది చెప్పి కూర్చోబెట్టేద్దాం, కొన్నాళ్ళకి అబ్బాయి మార్చేసుకుంటా అంటే వాళ్ళు రెడీగా లేరు, మేము అందుకు రెడీగా లేము. అంత ఇష్టం లేకుండా మా చెల్లిని బలవంత పెట్టి ఎల్లు పర్లేదు కొన్నాళ్ళకి సెట్ అవుతుంది, ఆ మెంటాలిటీ మాది కాదు. అండ్ తన జీవితాన్ని చేతులారా నాశ చేయడం మాకు ఇష్టం లేదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంక మ్యూచువల్గా డివోర్స్ తీసుకోవడం జరిగింది. సో డివోర్స్ ఫైనల్లీ వచ్చేసాయి. అండ్ ఈ ప్రాసెస్లో ఓన్లీ because చదువుకొని కూడా ఆ మెచ్యూరిటీ అంటే ఇంకా పేరెంట్స్కి భయపడి ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఎవరిని ఇబ్బంది పెడతారో నాకు అర్థం కాలేదు. సో ఎవరైనా సరే నేను ఒకటే చెప్పాలని అనుకుంటున్నా, మేము చాలా గోత్రు అయ్యాం ఫినాన్షియల్గా, అట్ the same time పెయిన్తో పరువు ప్రకారంగా చాలా గోత్రూ అయ్యాము. ముందు కొన్ని చాలా ఫేస్ చేసాము. అండ్ తర్వాత కూడా డివోర్స్ తర్వాత ఇంకా తన లైఫ్ ఎలా ఏంటి ఇలా అయిపోయింది ఏంటి 1 మంత్కి అన్నట్టు మేము చాలా చాలా గోత్రూ అయ్యాము. అవన్నీ నేను ఎక్కడ వీడియోస్లో మెన్షన్ చేయలేదు, చూపించలేదు. నేను మ్యారేజ్ అయ్యాక వెళ్ళిపోయాను, మీకు తెలిసిందే జర్మనీ. వెళ్ళాక నేను కన్సీవ్ అయ్యాను. నేను కన్సీవ్ అయ్యానన్న మాట ఇంట్లో చెప్పడానికి కూడా మాకు చాలా బాధేసింది. Because అప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ అంతా మా పేరెంట్స్ ఇంక కంప్లీట్గా డౌన్ అయిపోయారు. ఆబ్వియస్లీ పెళ్ళి అయ్యి మంచిగా ఉంటుందని అంత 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 బాగా సెలబ్రేట్ చేసుకొని అంత చేసుకున్న వాళ్ళకి ఇలా అయింది అంటే ఎవరికన్నా డిప్రెస్డ్గానే ఉంటుంది. ఆ సిచ్యువేషన్ గో త్రూ అయిన వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది ఎలా ఏంటి అని. అండ్ we are thank God అండి, ఇది ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఆ తర్వాత మేము వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని తెలుసుకునే కన్నా ఇనీషియల్గానే మాకు అర్థమైంది. మేము కూర్చోబెట్టి మాట్లాడి సో ఒక డెసిషన్కి వచ్చాం కాబట్టి ఆ కొంచెం బెటర్ అనిపించింది మాకు. అండ్ ఆ టైంలో నా ప్రెగ్నెన్సీ చెప్పాలన్నా నాకు చాలా భయమేసింది. అంటే వాళ్ళందరూ బాధలో ఉంటే నేను ఇది ఎలా చెప్తాను అని చాలా భయపడ్డాం. బట్ వాళ్ళు దానివల్ల కొంచెం హ్యాపీ అయ్యి ఇంకా నా ప్రెగ్నెన్సీ ఇంకా స్లోగా తన కెరీర్ని ఎలా చేయాలి, ఏం చేయాలి ఇవంతా ట్యూన్ చేసుకుంటూ వచ్చాము. బట్ డివోర్స్ అవ్వకుండా ఎక్కడికి తను ఎటు వెళ్ళలేదు. బేసిక్గా మేము తన్ని యూఎస్ పంపిద్దాం స్టడీస్కి అని అనుకున్నాం. బట్ యూఎస్ మనకి డివోర్స్ చేతిలోకి వచ్చేంత వరకు కూడా మనం ఎక్కడికి ట్రావెల్ చేయకూడదు. సో ఆ రీజన్స్ వల్ల కొంచెం అలా అలా పోస్ట్పోన్ అయిపోయింది. ప్రెసెంట్ అయితే తనకంటూ ప్లాన్స్ సపరేట్ ఉన్నాయి. సో ఈ విషయమే చెప్దాం అనుకున్నాను. వాళ్ళ గురించి ఎక్కువ డిస్కస్ చేయలేను నేను, నాకు ఇష్టం లేదు కూడా. అండ్ నా వీడియోస్లో కూడా వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. సో thank God, అంటే వాళ్ళు ముందే ప్రెప్ చేసుకున్నారేమో నాకు తెలీదు. బట్ ఫైనలీ అయితే డివోర్స్ అయిపోయింది. అండ్ మాకేం బాధ లేదండి. అప్పుడు ఇనీషియల్గా చాలా బాధపడ్డాం, అన్ని రకాల చాలా గోత్రూ అయ్యారు మా పేరెంట్స్ కానీ మా చెల్లి కానీ మేము కానీ. అందుకే ఒక కమెంట్ పెట్టినా నేను వెంటనే డిలీట్ చేసేదాన్ని. నేను కమెంట్ డిలీట్ చేశానని కూడా కొంతమంది డిలీట్ చేస్తావు ఆన్సర్ చేయవన్నారు. వాళ్ళు ఎలాంటి మనుషులో నాకు తెలియదండి. ఒకళ్ళు బాధలో ఉన్నప్పుడు మీరు ఆ కమెంట్ డిలీట్ చేశారు, కమెంట్ పెట్టి సరదాగా అడుగుతారు చూసారా, అలాంటి వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇప్పుడు సేమ్ ఆ పొజిషన్లో మీరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు మిమ్మల్ని పదే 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 అడుగుతూ ఉంటే ఆ నొప్పి ఏంటో మీకు తెలుస్తుంది. అందుకే ఎవరైనా కొన్ని విషయాలు చెప్పకపోతే let them talk, వాళ్ళు చెప్పే వరకు వెయిట్ చేయండి. మీకు అంతగా ఇదిగా ఉంటే వెళ్ళి పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఐడీస్ ఇస్తారు కదా, అక్కడ మెసేజ్ చేయండి. పబ్లిక్గా కమెంట్స్ పెట్టేసి ఏదో హీరోస్ అయిపోదాం అని ప్రూవ్ చేసుకోవద్దు. నేను చాలా సీరియస్గానే చెప్తున్నాను ఈ విషయం, ఎందుకంటే ఇది చాలా సరదా అయిపోయింది. నేను నా కో యూట్యూబర్స్లో కూడా చాలామందిని చూశాను, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ని కమెంట్ చేయడం, అవే కమెంట్ చేయడం, వాళ్ళని గుచ్చి గుచ్చి అడగడం, దానివల్ల మీకు ఏమొస్తుంది? వాళ్ళు ఏం మీకు తెలిసిన వాళ్ళు కాదు కదా. వాళ్ళు ఏదో కంటెంట్ పెట్టారంటే అది ఇష్టమైతే చూడాలి, లేకపోతే లేదు. అంతేగాని వాళ్ళ పర్సనల్స్ అడిగి తెలుసుకునే హక్కు ఎవరికీ లేదు. అలా ఉందనుకున్న వాళ్ళకి నేను ఇంకేం చెప్పలేను. సో ఏదన్నా వాళ్ళు చెప్పేంత వరకు వెయిట్ చేయండి. సో మా చెల్లి లైఫ్ ఇలా అయిపోయింది and she's totally fine now. Almost 2 years అయిపోయింది. అండ్ ఎస్, అండ్ మీరందరూ తన్ని బ్లెస్ చేయండి, తనకి మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పి. సో డివోర్స్ వచ్చి అంత ప్రాపర్గా అన్నీ అయిపోయాక అప్పుడు ఇంటిమేట్ చేయాలన్నది నా ప్లాన్ అనమాట. అందుకని ఇప్పటి వరకు చెప్పలేదు. అండ్ నేను ఇండియా వచ్చాక మా చెల్లి కనిపించడంలో వీడియోస్లో మళ్ళీ అదే అడుగుతున్నారు, మీ చెల్లి ఎందుకు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి. అండ్ ఒక్క విషయం అండి, వాళ్ళ హస్బెండ్ నేను చూపించట్లేదు, తన మెడలో నల్లపూసలు కానీ తాళి కానీ లేదు, మా ఇంట్లో ఉంటుంది అంటే మీకు అర్థమయ్యే ఉండాలి కదా. సో సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్ అని మీ అందరికీ తెలుసు కదా. తెలిసినప్పుడు పదే పదే ఎందుకు మీ ఇంట్లో అదే కమెంట్ ఎందుకు చేయడం, అది కరెక్ట్ కాదండి. అది ఆ మెంటాలిటీ కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అనమాట. So better change your mind set and తనకి ఒక మంచి పాత్ని క్రియేట్ చేయాలి, తన్ని సెట్ చేయాలి అన్న ప్రయత్నంలోనే మేమందరం ఉన్నాము. సో త్వరలో తను కూడా మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యి అంతా బాగుండాలి, మాలాగే హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అండ్ తన తరపున మీరందరూ కూడా బ్లెస్ చేయండి. అండ్ ప్లీజ్ దీని గురించి మళ్ళీ కమెంట్స్ చేసి కొన్ని ఎలా ఉంటాయంటే నేను వీడియోలో ఎక్కువ చెప్పలేను, సో అన్ని పాయింట్స్ కవర్ చేయలేను. బట్ ఇక్కడ మాకు జరిగిన రియాలిటీ ఏంటో తెలియకుండా కొంతమంది ఇలా చేయొచ్చు కదా, అలా కదా, ముందే ఎందుకు తెలియలేదు, ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు. సో ఒక పెళ్లి చేసామంటే అన్నీ చూసుకొని చేస్తాం. బట్ కొన్ని పర్సనల్ థింగ్స్ ఉంటాయి చూసారా, అవి ఏవైతే పెళ్ళి అయితేనే తెలుస్తాయో అలాంటివి కొన్ని మాకు ఆ తర్వాత తెలియడం జరిగింది. సో మేము అదృష్టం కొద్దీ మా చెల్లి ఎలా వెళ్ళిందో అలా వచ్చేసింది. So we are happy. చాలా తొందరగానే తన్ని బయటపడేయగలిగాము అలాంటి విషయాల్లోంచి. సో ఎస్, ఈ విషయం చాలామంది అడుగుతున్నారు, చెప్పే టైం ఇప్పుడు వచ్చింది. లేదంటే ఇంక నేను పెట్టే ఎవ్రీ వీడియోలో ఇదే కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడి నుంచి కమెంట్స్ చేయొద్దు. సేమ్ వచ్చినా సరే నేను డిలీట్ చేస్తాను ఆబ్వియస్లీ. సో ఈ వీడియో చూసాక ఇంక మళ్ళీ కమెంట్ చేయరని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు అందరూ చేయగలిగేది ఒకటే, మా చెల్లి ఫ్యూచర్ గురించి అందరూ బ్లెస్ చేయండి, తను బాగుండాలి, తనకి ఒక మంచి ఫ్యామిలీ దొరకాలి అని చెప్పేసి. అంతకుమించి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. I think మీరు కూడా హార్ట్ఫుల్గా తనకి ప్రేయర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ మీ క్వశ్చన్కి సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. అండ్ దానికోసమే ఈ వీడియోలో సపరేట్గా చెప్తేనే మీకు తెలుస్తుంది, లేదా వ్లాగ్లో ఏదైనా చెప్పాననుకోండి అది చూడక చాలామంది మళ్ళీ మళ్ళీ కమెంట్స్ అడుగుతూనే ఉంటారు. నాకు అది ఇష్టం లేదు. మీ కమెంట్స్ని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చదువుతారు. సో తన గురించి అప్పట్లో కమెంట్స్ వచ్చిన ప్రతిసారి she used to feel bad అనమాట. అందుకే నాకు ఇష్టం లేక నేను ఆ కమెంట్స్ అన్ని డిలీట్ చేసేదాన్ని. అండ్ I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా కమింగ్ బ్లాగ్స్లో తన గురించి కమెంట్స్ చేయొద్దు. అండ్ ఏదైనా చెప్పుకోగలిగే విషయం అయితే నేను తప్పకుండా మీతోనే షేర్ చేస్తాను. ఈ ప్రెగ్నెన్సీస్, డెలివరీస్ ఇవన్నీ ఎలా షేర్ చేశాను, మంచి విషయాలు కూడా అలానే షేర్ చేస్తాను తప్పకుండా. If at all తనకి ఏదైనా మంచి లైఫ్ సెట్ అయ్యి తను సెట్ అయితే నేను అవి కూడా తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. పెళ్ళి అనేది చిన్న విషయం కాదు. మనం అన్నీ ఎంక్వైరీ చేసుకున్నా కొన్ని అంటూ మనకి తెలియవు. బట్ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, పెళ్ళి అయ్యాక కలిసి ఉండాల్సింది అమ్మాయి అబ్బాయే. వాళ్ళకి తెలుస్తుంది అంటే నేను వీళ్ళని చేసుకోవడం హ్యాపీయా కాదా అని. దయచేసి మీకు ఏదన్నా కన్సర్న్ ఉండి మీకు ఇష్టం లేదు పెళ్ళి అంటే మీ పేరెంట్స్తో డిస్కస్ చేయండి. అలా చేసి చేసుకోండి. ఇప్పుడు దానివల్ల మేము ఎంత గోత్రు అయ్యామో, మాకు ఎంత మనీ లాస్ అయిందో మాకే తెలుసు. ఒక్క రూపాయి కూడా వెనక్కి రాదు. మీరు అనుకోవచ్చు మీరు కేసు వేయలేదా ఇది ఇది అని. మాకు అలాంటి ఒపీనియన్స్ లేవండి. ఎందుకంటే కేసు వేయడం వల్ల ఈజీగానే అవుతుంది, కానీ అంత అంత ఈజీగా అవ్వదు. అంటే ఓకే, కేసు వేయడం అంటే సమ్ అదర్ ప్రాసెస్ ఉంటుంది. బట్ దానివల్ల ఎవ్రీ టైం తను కోర్టు చుట్టూ తిరిగి ఇదే ప్రాసెస్, వాళ్ళ మొహాలే మళ్ళీ చూడడం, మళ్ళీ అన్నీ తలకే నొప్పి. మా డాడీకి అవన్నీ ఇష్టం లేదు, మాకు కూడా ఇష్టం లేదు. తనకి ఇక్కడి నుంచి ఒక సొల్యూషన్ తీసుకొస్తే, అండ్ డివోర్స్ కూడా ఏమీ ఒక నెల 2 నెలలు 6 నెలలు వచ్చేసేవి కాదు. సో అవి అవ్వడానికే ప్రాసెస్ అవుతుంది. ఇంకేసేస్తే దేనికోసమో నెలల తరబడి సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరగాలి. మాకు అది ఇష్టం లేదు. తను గోత్రు అయింది అప్పటికి చాలు. సో మ్యూచువల్గా ఇంకా డివోర్స్ తీసుకుందామని డిసైడ్ అయిపోయాం. ఇంకా కేసు వేసి తనని తిప్పించే ఉద్దేశం మాకు లేదు. ఇది ఎంత తొందరగా క్లియర్ అయిపోతే తనకి మళ్ళీ బెటర్ ఫ్యూచర్ చూద్దాము అన్నది మా పేరెంట్స్ నా ఒపీనియన్. అందుకనే మేము ఇంకేస్ వాటికి వెళ్ళలేదు. అండ్ ప్లీజ్ అండి, ఆడపిల్లలు అంటే అంత ఈజీ ఏం కాదు. ఏదో మీరు చేసేసుకొని వద్దనేసి అంత ఈజీగా ఉండదు సొసైటీలో. నాకు మాట్లాడాలని ఎక్కువ లేదు. బట్ మీకు పెళ్ళి ఇష్టం లేకపోతే దయచేసి మీ పేరెంట్స్తో డిస్కస్ చేయండి. మీరేం చిన్నపిల్లలు కాదు మ్యారేజ్ చేసుకునే విషయం అంటే. ఎందుకు ఏంటి అనేది డిస్కస్ చేయండి. డిస్కస్ చేసి ఇష్టపూర్వకంగా చేసుకోండి. లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి కాబట్టి. మధ్య రకంగా వచ్చేసి డివోర్స్ అంటే ఫ్యాషన్ అయిపోయి ఆ టైప్ వద్దు. దానివల్ల లైఫ్ స్పాయిల్ అయిపోయి ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోలేరు. ఎందుకంటే పేరెంట్స్ మైండ్ సెట్స్ మనలాగా ఉండవు అంత మోడర్న్గా. నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఉండను అలా కాదు. వాళ్ళు చాలా బాధపడతారు. ఎంతో కష్టపడి మనల్ని పెంచి ఇంతవరకు ఇంత ఖర్చు పెట్టి ఇంత చేశారంటే అవన్నీ ఒక్క రూపాయి కూడా వెనక్కి రావు, పరువు రాదు. వాళ్ళ పెయిన్ వాళ్ళు ఎవరు తీర్చలేనిది అనమాట అదన్నీ. సో బెటర్ కేర్ఫుల్గా ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి మ్యారేజ్లో. అది చిన్న థింగ్ కాదు. సో అన్నీ చూసుకొని ఆలోచించుకోండి. అండ్ I think మీ డౌట్ని క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా దీని గురించి నాకు ఎక్కువ డిస్కస్ చేయడం ఇష్టం లేక నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు టాపిక్లో. And hope you all understand and bless my sister to have a better future ahead. And see you all in tomorrow's video. Thanks for watching.